శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకి గ్రహాభివందనం. విశ్వంలో గ్రహ మార్పులు, గ్రహ సంచారాలు, గ్రహ తిరోగమనాలు సర్వసాధారణం. కొన్ని కొన్ని తిరోగమనాలు కానీ సంచారాలు కానీ రాశి మార్పుల వలన ప్రకృతిలో ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి పరిణామ క్రమాలపై అనేక అనేక ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. మన Samskruthi TV లో నా కంటెంట్స్ వస్తున్నప్పటి నుంచి అనేక రకాలైనటువంటి భవిష్యత్తులో జరగబోయే అంశాలు మనం చెప్పడం జరుగుతుంది. అట్లాగే గత వీడియోస్లో ఇజ్రాయెల్, ఇరాన్ యొక్క అణు స్థావరాలపై దాడులు చేస్తుంది అన్న విషయం మన చెప్పినటువంటి తేదీ ప్రకారం జరిగింది. కుజ కేతువుల యొక్క సంచారం బద్ధ పిశాచ యోగంలో వైమానిక ప్రమాదాలు, అట్లాగే కొంతమంది రాజకీయ నాయకులకు మృత్యువాతలు, హై అలర్ట్, అట్లాగే అమెరికాలో దాడులు అనేవి మనం గత వీడియోస్లో చెప్పడం జరిగింది. అవి కూడా జరిగి ఉన్నాయి. ఒకసారి మనం ఆ వీడియోస్ని మీరు చెక్ చేసుకోండి. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి కొద్ది రోజుల్లో జరిగేటువంటి కర్కాటక రాశిలో బుధ సంచారం యొక్క ప్రభావం ఎలా ఉంటుందనే అంశం మీద మీకు ఈ అంశాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. జూన్ ఇరవై రెండున కర్కాటక రాశిలో బుధ సంచారం జరగబోతుంది. తెలివితేటలు, వాక్చాతుర్యం మరియు వృత్తిని సూచించే గ్రహమైన బుధుడు చంద్రుని కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నాడు. బుధధ్యానం ప్రపద్యామి బుద్ధిపీడ ఉపశాంతయే. ఇక్కడ బుధుడు కర్కాటక రాశిలోనికి రావడం, కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. చంద్రుడు మనఃకారకుడు, మనస్సు మీద ఎక్కువగా ప్రభావం చూపుతాడు, మానసిక అస్థిరత్వాన్ని ఇచ్చేటువంటి వాడు. చంద్రుడు బలంగా ఉన్నప్పుడు జాతకుడికి మనసు ఏకాగ్రత, నూతన కార్యాచరణ ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటాడు. అటువంటి చంద్రుడు స్థానంలోకి బుధుడు రావడం, బుధ ధ్యానం ప్రవద్యామి బుద్ధిపీడ ఉపశాంతయే అన్నారు. అంటే బుధుడిని ప్రార్థిస్తే బుద్ధికి పట్టినటువంటి గ్రహణం వదులుతుంది అంటారు. కానీ ఇక్కడ చంద్రుడు బుధుడు కలవడం వలన అన్నీ సవ్యంగా ఉంటే ఆరు కూరలు, ఏవి సవ్యంగా లేకపోతే ఏడుపు కూరలు అన్న సామెత ప్రకారం జాతకులకి చంద్రబుధులు వ్యక్తిగత జాతకంలో బలమైన స్థానాల్లో ఉంటే వారికి మేలు జరుగుతుంది. ఆ రెండు సక్రమంగా లేకపోతే ఇందా చెప్పినట్టుగానే ప్రభావం ఉంటుంది. కర్కాటక రాశి సంచారం చేయబోతున్నాడు బుధుడు. బుధుడు మిథున రాశి నుండి బయలుదేరి జూన్ ఇరవై రెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు కర్కాటక రాశిలోకి చేరుకుంటాడు. ఈ బుధ సంచారం అనేక విధాలుగా చాలా ప్రాముఖ్యమైనది. వాస్తవానికి ఈసారి బుధుడు కర్కాటకంలో ఎక్కువ కాలం ఉంటాడు, జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు. అంటే జూన్ ఇరవై రెండు నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు సుమారు ఇరవై ఏడు రోజుల పాటు సంచారం ఒకరోజు అటు ఇటుగా నడిచే అవకాశం ఉంది. కర్కాటకంలో బుధుడు సంచారం చేయడం వలన మిథున రాశి మరియు కన్యతో సహా అనేక రాశులకు ప్రయోజనం చేకూరబోతోంది. ఈ రాశులు వృత్తి మరియు వ్యాపారంలో అదృష్టాన్ని సంపాదించబోతున్నాయి. ఈ రాశుల వ్యాపారంలో పురోగతితో పాటు ఆకస్మిక లాభాలను పొందే అవకాశం ఉంది. బుధ సంచారంతో ఈ రాశులు ఏ ఏ రాశులు అదృష్టవంతులవుతారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మిథున రాశిపై బుధ సంచారం ఎలా ఉండబోతుందంటే, మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోనికి వచ్చిన తరువాత మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? మిథున రాశి వారికి బుధుడు వారికి రెండవ ఇంట్లోకి వస్తాడు. అంటే బుధుడు ఉన్న ప్రాంతం నుంచి రెండవ. ఈ సంచారం మీకు ఆర్థికంగా ఇంట్లో మంచి మేలు జరగబోతుంది. ఇటువంటి పరిస్థితిలో మీరు కొన్ని పెద్ద ఆర్థిక ఉపయోగాలను, ఫలితాలను పొందవచ్చు. అలాగే మీరు మీ కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఇదే సమయంలో ఈ కాలంలో మీ బంధువులతో మీ సంబంధ బాంధవ్యాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ సమయంలో మీరు మీ సౌకర్యాల కోసం, మీ అవసరాల కోసం ఎక్కువగా ధనము ఖర్చు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది మీ మనసుకి, మీ ఆలోచనకి అనేక రకమైనటువంటి ప్రశాంత వాతావరణాన్ని ఇస్తుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. తదుపరి కన్యారాశిపై బుధ సంచారం. కన్యారాశి వారికి బుధుడు లాభగృహంలోకి సంచరిస్తున్నాడు. ఇటువంటి పరిస్థితిలో ఈ కాలంలో మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. అలాగే ఈ కాలంలో మీరు మీరు పనిచేసే చోట మంచి ఫలితాలను పొందడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మీ సామాజిక ఆర్థిక ప్రతిష్టను కూడా పెంచే అవకాశం ఉంది. అదే సమయంలో ఆస్తులు కొనుగోళ్లు, అమ్మకాలు మొదలైన విషయాల్లో మీరు మంచి ఫలితాలను పొందవచ్చు. బుధుడు ప్రతి పనిలోనూ మీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. అలాగే మీ ఇష్టమైన వారితో మునుపటి సంబంధాల కంటే బలమైనటువంటి సంబంధాలు ఏర్పడతాయి. పిల్లలకు సంబంధించిన కొన్ని శుభవార్తలు కూడా మీరు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. తదుపరి తులారాశిపై బుధ సంచారం ఫలితాలు చూసినట్లయితే బుధుడు తులారాశిలో పదవ ఇంట్లో అంటే అదృష్ట స్థానంలో సంచరిస్తున్నాడు. అటువంటి పరిస్థితిలో మీరు చేసేటువంటి కార్యాలయాల్లో, మీరు పనిచేసే ప్రదేశంలో ఈ బుధ సంచారం వలన మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. బుధుని ప్రభావం వలన మీరు ప్రమోషన్స్ పొందే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ సమయం వృత్తి వ్యాపారాలకు సంబంధించిన వారు చాలా అదృష్టవంతులుగా కాబోతున్నారు. అంతేకాకుండా మీరు వ్యాపారంలో మంచి లాభాలని పొందే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇదే సమయంలో విదేశాలకు సంబంధించిన వ్యాపారం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఈ క్రమంలో మీకు వ్యక్తులు, వ్యవస్థలతో పరిచయాలు ఏర్పడతాం. ఈ సమయంలో మంచి లాభాలు పొందవచ్చు. కానీ మీరు ఆర్థిక విషయాల్లో అతిగా రిస్క్ తీసుకోకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. ఉద్యోగస్తులు కార్యాలయంలో తమ ప్రతిభను ప్రదర్శించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనిలో వారు పూర్తిగా విజయవంతమవుతారని అనుకున్న పని సక్సెస్ చేసి మీ యొక్క పనితీరుని, మీ చేసిన పనికి గుర్తింపుని పొందుతారు. అట్లాగే తదుపరి ధనుర్రాశిపై బుధ సంచారం చూసినప్పుడు బుధుడు ధనస్సుకు రాశికి ఎనిమిదవ ఇంట్లో సంచరిస్తాడు. అటువంటి పరిస్థితిలో మీరు మీరు చేసే పనిలో అనేక రకాల కష్టాలు పడి పని చేయవలసి ఉంటుంది. కానీ మీరు విజయం సాధించే బలమైన అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు సామాజిక గౌరవాన్ని పొందేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీరు ఈ రోజులలో చాలా ఉత్సాహవంతంగా ఉంటారు. అలాగే మీ వివాహ జీవితంలో అద్భుతమైన ఆనందకరమైన కాలంగా ఉంటుంది. మీకు మీ భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎప్పటికప్పుడు మీకోసం ఒక ఆశ్చర్యకరమైనటువంటి ప్లాన్స్ కూడా మీరు చేసుకోవచ్చు. అవి సక్సెస్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తదుపరి కుంభరాశిపై బుధ సంచారం. కుంభరాశి వారికి బుధుడు వారి ఆరవ ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. ఈ కాలంలో బుధుడు మీకు భారీ ఆర్థిక లాభాలను ఇవ్వబోతున్నాడు. మీరు కళాత్మక పనులపై కూడా ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ఇది మీకు గౌరవం పొందడంలో కూడా సహాయపడుతుంది. ఈ సంచారం సాధారణంగా మీకు ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు ఇవ్వబోతుంది. గతంలో మీరు పడినటువంటి అనారోగ్య సమస్యల నుండి ఇప్పుడు ఉపశమనం కూడా పొందగలుగుతున్నారు. తద్వారా కుంభరాశి వారికి బుధ సంచారం ఉత్తమోత్తమ ఫలితాలు ఇవ్వబోతుంది. ఏది ఏమైనప్పటికీ బుధుడి యొక్క ప్రభావం మనకు ప్రతికూలంగా ఉండకుండా ఉండే విధంగా మనం చూసుకోవాలి. కాబట్టి ఆ ఇరవై ఏడు రోజుల పాటు గణపతి ఆరాధన, పెసలు దానం చేసుకోవడం, పెసలు పారేటువంటి జలంలో వేయడం, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా బుధ సంచారం ఈ రాసులకి అత్యున్నతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. శుభం భూయాత్.